తులారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు. తులారాశి వారికి అర్ధాష్టమ శని. మీరు ప్రయాణాలందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ప్రయాణాలందే కాదు, ఏదైనా కరెంటు వస్తువులు వాడేందుకు ఏ విషయంలోనూ ఆచితూచి అడుగు వేయాలి. తొందరగా మాట వదలటం కానీ, వాహనం స్పీడ్గా నడపడం ఎందుకు కానీ ఉండకూడదు. విద్యార్థులు బాగా కష్టపడాలి. ఒకటికి నాలుగు సార్లు చదివితే కానీ విద్యలో మీకు సత్ఫలితాలు రావు. విద్యార్థులకి వృత్తి ఉద్యోగాల యందు, విధి నిర్వహణ యందు ఆచితూచి అడుగు వేయాలి తులారాశి వారు. మీరు స్థిరాస్తులు క్రయ విక్రయాలు కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మీకు ఇరుగు పొరుగు వారితో కానీ, మీ సోదర వర్గం వారితో కానీ మీకు విరోధాలు వస్తాయి. ఈ విరోధాలకి మీరు కంగారు పడవలసిన పని లేదు. సంయమనం పాటించండి. ముఖ్యంగా మీ జన్మ ఇందులో ఉన్న స్వాతి నక్షత్రం వారు కానీ, చిత్తా నక్షత్రం వారు కానీ, మీ నక్షత్రం రోజు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం దర్శించి ప్రత్యేకమైన పూజ ఏమైనా చేయించుకుంటే మీ దోష నివారణలు తగ్గుతాయి. మీరందరూ కూడా ఈ మార్చి నెలాఖరు, ఏప్రిల్ మొదటి వారం, రెండో వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ జూన్, జూలై రెండు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం, మన సంవత్సరాంతంలో కూడా తులారాశి వారు. తర్వాత మీరు ఏమైనా స్థిరాస్తి ఏదైనా అమ్మకానికి పెడితే మాత్రం ఆ యొక్క మీరు కొన్న డాక్యుమెంట్స్ ఒకటి పది సార్లు చూసుకోండి. మీరు ఏమైనా రుణాలు ఇచ్చినా, డబ్బు ఎవరికైనా ఇచ్చినా అది తిరిగి రాదు ఏడాది, చాలా ఇబ్బంది పడతారు. అందువల్ల ముఖ్యమైన పనులన్నీ వాయిదా వేసుకోవడం చాలా మంచిది. శనికి జపం చేయించుకోవడం చాలా మంచిది. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి ఆలయంలో మీరు ఏమైనా ప్రత్యేకమైన పూజ చేయించుకోండి తులారాశి వారు. ఇందులో చిత్తా నక్షత్రం వారు సంవత్సరంలో ఎనిమిది నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరాంతం నుంచి కలిసి వస్తుంది. స్వాతి నక్షత్రం వారికి సంవత్సరం అనుకూలంగా ప్రారంభమయ్యి సంవత్సరాంతం వరకు చాలా యావరేజ్గా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారు మాత్రం మంచి ఫలితాలు సాధిస్తారు. సంవత్సరం అంతా వీరికి అనుకూలమైన ఫలితం అనుకూలమైన ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. మొత్తం మీద తులారాశి వారు మాత్రం తప్పక నేను చెప్పిన అన్ని రెమెడీస్ చాలా జాగ్రత్తగా పాటించండి.